హీరోయిన్ల దుస్తుల విషయం పైన ఈ హీరో శివాజీ గారు మాట్లాడిన తర్వాత దానిపైన పెద్ద ఎత్తున మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అయితేనేమి, సోషల్ మీడియాలో అయితేనేమి పెద్ద చర్చ జరిగింది. ఈ డిబేట్లకు అనసూయ తరపున మాట్లాడడానికి వచ్చి ఫేమస్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అతను మురళీ శర్మ అనే ఒక అతను యాక్చువల్లీ ఒక టెంపుల్లో పూజారి అంట, ఒక టెంపుల్లో పంతులు అతను. సో అతను వచ్చి అనసూయ అనసూయకు నేను పెద్ద అభిమాని, నేను రాష్ట్రాభిమాని, అనసూయ అభిమాన సంఘం అధ్యక్షుని అంటూ కూడా ప్రతి డిబేట్లో సంధ్య గారితో వచ్చి, సంధ్య ఎవరైతే కాంగ్రెస్ నాయకురాలు ఉన్నారో మదర్ ఫౌండేషన్ చైర్మన్, ఆమెతో వచ్చి డిబేట్లో అనసూయకు అనుకూలంగా మాట్లాడేవాడు. అలాంటి బట్టలు వేసుకోవడం మంచిదే, మేమందరూ కూడా ఆ బట్టలకే ఫ్యాన్ మేము, అలా ఇలా అని ఒక విచిత్రంగా మాట్లాడేవాడు ప్రతి డిబేట్లో కూడా. అతన్ని అందరూ చూసేవాళ్ళు కూడా చాలా అంటే చాలా తిట్టుకునేవాళ్ళు. అంటే ఆ ఇష్యూ వల్ల అతనికి క్రేజ్ వస్తుందనే, పబ్లిక్లో ఫేమ్ వస్తుందనే ఏమో తెలియదు కానీ సడన్గా అతను తెర మీదకి రావడం జరిగింది. ఆ డిబేట్లలో సంధ్య గారితో ఒక డిబేట్ చేయడానికి అతన్ని మరి టీవీ ఛానల్స్ ఎలా తీసుకొచ్చారో తెలియదు. అతన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. సడన్గా అతను ఫేమస్ అవడం జరిగింది. సో అక్కడ తాగకుండా అతను ఏమంటున్నాడు అంటే, ఇప్పుడు అనసూయకి మేము పెద్ద అభిమానులం కాబట్టి అనసూయకు గుడి కడతాం, ఖుష్బీ గారికి ఎలా గుడి కట్టారో అనసూయ గారికి కూడా గుడి కడతామని అంటున్నాడు. పిచ్చేమైనా పట్టిందా? ఇతను పూజారి పంతులు అంటున్నారు, ఒక బ్రా ఒక బ్రాహ్మణ్ అయ్యుండి గుడిలో పూజలు చేసుకోకుండా ఇలా గుడి కడతానని, అనసూయకి గుడి కడతాను అలా ఇలా అని పిచ్చి వాదన చేస్తూ ఉన్నాడు. సో ఇది నాకు అనిపిస్తుంది ఇతను ఖచ్చితంగా ఒక పబ్లిసిటీ స్టంట్ కోసం ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. సో అతను గుడి కడతాడా లేదని అతను, ఎందుకంటే అతన్ని చూస్తూ ఉంటే అతనికే తినడానికి కష్టంగా ఉందేమో అనిపిస్తుంది. అలాంటిది గుడి కడతాను అంటున్నాడు. ఒకవేళ కట్టినా అక్కడ కట్టడానికి పర్మిషన్లు ఏపీ రెండు తెలుగు రాష్ట్రాల గౌరవ పర్మిషన్ అండ్ అనసూయ గారు పర్మిషన్ ఇస్తే నేను గుడి కడతానని అంటా ఉన్నాడు. అనసూయ గారు పర్మిషన్ ఇవ్వదు, రెండు స్టే రెండు రాష్ట్రాల్లో పర్మిషన్ ఇవ్వదు, అది వేరే విషయం. బట్ గుడి కడతాననే ఒక పిచ్చి ఏదైతే ఉందో అది ఒక పబ్లిసిటీ పబ్లిసిటీ స్టంట్ అని అందరూ కూడా అనుకుంటా ఉన్నారు.